Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను కమర్షియల్ property అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి టోటల్ 308 Sq యార్డ్స్తోని ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. 308 గజాలతోని కంప్లీట్ నార్త్ ఫేసింగ్తో కమర్షియల్ property అయితే ఈ యొక్క సేలింగ్ అయితే రావడం జరిగింది. దీని యొక్క డైమెన్షన్ చూసుకుంటే 42 into 66 డైమెన్షన్స్తోని మనకి అవైలబుల్గా ఉందండి. 42 ఇంటూ 66 డైమెన్షన్స్తో విత్ సెట్ బ్యాక్ ముందు మనకి 14 ఫీట్లు సెట్ బ్యాక్ తీసేసి 28 అంటే లోతు 28 ముందు రోడ్ ఫేసింగ్ 66తో ఇదైతే కన్స్ట్రక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ అండి. ఇది కంప్లీట్ ఎల్ఆర్ఎస్ పేడ్తో ఇది మనకైతే సేలింగ్ అయితే వచ్చిందండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి 2 lakhs వరకు వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. నెలకి 2 లక్షల ఇన్కమ్ అయితే వస్తున్నట్టు చెప్పడం జరిగింది. లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్ సరౌండింగ్స్లో ఉండడం అయితే జరుగుతుందండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కూడా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర openplots, commercialpropertys, independent houses, G+2, G+3 అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. మరోసారి చెప్తున్నాను, ఇది 308 గజాలు.
308 గజాలు 42 into 60 dimensions అంటే లోపలికి మనకి విడ్త్ అనేది తక్కువగా ఉంటుంది. అది ఓకే అనుకున్న వారే ఈ యొక్క నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. మీకు రోడ్ కటింగ్ అనేది ఏముండదు. ఇది ఆల్రెడీ ఎక్స్టెండ్ అయ్యి సెట్ బ్యాక్ కూడా తీసుకున్నారు. Thank you. We will meet in the next video.